మొత్తం అమ్ముకొని పోతా అంటే మరి ఈ ప్రజల సొమ్ము ఇది, నీ సొమ్ము కాదు నా సొమ్ము కాదు, అట్లెట్లు ఇస్తాం ఇయ్య అని చెప్పిన. ఇయ్యకపోగా నేను ఒక పాలసీ తీసుకొచ్చిన ఆనాడు మంత్రిగా, గ్రిడ్ పాలసీ అని తెచ్చిన. గ్రిడ్ అంటే ఏంది? Growth in dispersion. I T అనేది మొత్తం ఇక్కడనే వస్తున్నది పశ్చిమ హైదరాబాద్లో, దీన్ని అన్ని వైపులా విస్తరించాలి, దక్షిణం వైపు అట్లాగే ఉత్తరం వైపు తూర్పు వైపు కూడా విస్తరించాలని చెప్పి గ్రిడ్ పాలసీ అని తెచ్చి ఎక్కడెక్కడైతే ఇట్లాంటి పారిశ్రామిక వాడలు ఉన్నాయో వాళ్ళకి మనం ఏం చెప్పినాం, పాలసీ యాభై శాతం IT కట్టండి, మిగతా యాభై శాతంలో ఆ IT వాళ్ళకే సరిపడా అపార్ట్మెంట్లు ఇతరత్రా కట్టుకోండి, ఇబ్బంది లేదు, కానీ యాభై శాతం కట్టండి అని చెప్పి ఇచ్చినాం. దీనికి స్ఫూర్తి ఏంది అంటే బాంబేలో కూడా ఇట్లే అయింది. ముంబైలో మిల్స్ వచ్చినాయి, టెక్స్టైల్ మిల్స్, కమలా మిల్స్ అని, ఫినిక్స్ మిల్స్ అని పెద్ద పెద్ద మిల్స్ వచ్చినాయి, వంద ఎకరాలు వంద యాభై ఎకరాలు. తర్వాత తర్వాత కాలక్రమేణా అవన్నీ నగరం మధ్యలోకి వచ్చినాయి. మధ్యలోకి వస్తే వాళ్ళు కూడా ఇట్లా పోయి గవర్నమెంట్ అడిగింది. అప్పుడున్న గవర్నమెంట్ ఏమన్నది, యాభై శాతం ల్యాండ్ మీరు రెంట్కి ఇచ్చేయండి ప్రభుత్వానికి, ఎందుకంటే వాల్యుబుల్ ల్యాండ్ అయింది, వేల కోట్ల రూపాయలు అయింది, కాబట్టి మిగతా యాభై శాతంలో మీరు మళ్ళీ పరిశ్రమలు నాన్ పొల్యూటింగ్ కానీ ఇంకా ఇతరత్ర కానీ చేసుకోండి అని పర్మిషన్ ఇచ్చినారు. ఇట్లా మనం పదేళ్ళు ప్రజల సొమ్మును కాపాడినాం. హైదరాబాద్లో ఈ ఇరవై ఒక్క పారిశ్రామిక వాడల్లో దగ్గర దగ్గర తొమ్మిది వేల మూడు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది. హైదరాబాద్లో ఇవాళ మీరు మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్ చూసినారు, ఇంచు జాగలేదు. దేనికి? ఒక శ్మశాన వాటికకు జాగలేదు, పేదవాడికి ఇల్లు కడదామంటే జాగలేదు, ఒక పార్కు కడదామంటే జాగలేదు. హైదరాబాద్లో పార్కింగ్కే జాగలేదు, పార్కుకు జాగ ఇక్కడ పార్కింగ్కే జాగలేదు. ఇప్పుడు మన ఇంటి ముంగట ఇక్కడ అటు ఇటు రంగు మొత్తం జామ్ అయిపోతుంది, ఎందుకంటే పార్కింగ్ జాగలేదు. ఇట్లాంటి పరిస్థితి. అంటే నీకు చచ్చిపోతే బొంద పెడతందుకు జాగలేదు, పుడితే దవాఖానాలు లేవు, వాటికి జాగా దిక్కు లేదు. ఆఖరికి ప్రభుత్వం టిమ్స్ హాస్పిటల్ కట్టాలంటే మార్కెట్ స్థలం తీసుకున్నాం మనం. కొత్తపేటలో గడ్డెనార మార్కెట్ ఉంటే మార్కెట్ స్థలం తీసుకుని వాళ్ళకు ఇంకో జాగా మార్కెట్ ఇచ్చి ఆడ మనం హాస్పిటల్ కడుతున్నాం. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు రెండేళ్ళు ఒకటి కట్టలే, ఎవరు వీళ్ళు వచ్చినాక మనం లక్ష కట్టినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు హైదరాబాద్లో, వీళ్ళు ఒక్కటి కట్టలే. ఎందుకు కట్టరాయా అంటే జాగలేదు కదా అని మాట్లాడతారు. సో నీకు పార్కుకు జాగలేదు, పార్కింగ్కు జాగలేదు, బొంద పెట్టేందుకు జాగలేదు, ఇల్లు కట్టేందుకు జాగలేదు. మరి ఆ తొమ్మిది వేల మూడు వందల ఎకరాలల్లా ప్రభుత్వాన్ని వీళ్ళు పోయి అడిగింది ఇండస్ట్రియలిస్టులు, మనల్ని అడిగినట్టే పైరవికారులు వాళ్ళని కూడా అడిగింది, మాది మాకు ఇచ్చేయండి, మేము మంచిగా మా తండ్రులు మా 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 తండ్రులకు వచ్చింది గవర్నమెంట్ నుంచి ఆస్తి, ప్రభుత్వం అడ్డికి పావు షేర్కి ఇచ్చింది, ఆ రోజు కోటి రూపాయలు విలువ చేసేది ఐదు లక్షలకి ఇచ్చింది. ఇప్పుడు మేము మొత్తం అపార్ట్మెంట్లు కట్టుకుంటాం, మాల్స్ కట్టుకుంటాం, అమ్ముకుంటాం, మొత్తం మేమే సంపాదించుకుంటాం అంటే Revanth Reddy గారు ఆయన అనుయాయులు ఆయన అన్నదమ్ములు మంచిగా వీళ్ళందరితో ఒప్పందాలు చేసుకున్నారు గత నాలుగైదు నెలల్లో. ఒప్పందాలు చేసుకొని ఇవాళ మొత్తం దోపిడీకి తెరలేపిండు. మీకు చిన్న లెక్క చెప్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్ద దోపిడీ ఇది. ఎంత పెద్ద దోపిడీ అంటే ఇప్పుడు మీరు ఇటుకెళ్ళి సీదా స్ట్రైట్గా కావాలంటే బాలనగర్ పోండి. బాలనగర్ అంటే కూకట్పల్లి మంచిగా మంచిగా మధ్యలో ఉంటుంది, సిటీ మధ్యలో. బాలనగర్లో ఇవాళ మార్కెట్ వాల్యూ లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది గజం.
ఒక గజం లక్ష యాభై వేలు అంటే దాదాపు ఒక ఎకరం అంటే ఎంత? నాలుగు వేల ఎనిమిది వందల యాభై గజాలు. అంటే ఒక్కొక్క ఎకరం అక్కడ డెబ్బై కోట్లు, డెబ్బై డెబ్బై రెండు కోట్లు ఉంటుంది. ఇవాళ రేవ అది మార్కెట్ వాల్యూ. రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందాడా? ముప్పై వేలు ఉంది. లక్ష యాభై మార్కెట్ వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై వేలు. ఇవాళ Revanth Reddy గారు ఏమంటారు ఇరికేనా, రిజిస్ట్రేషన్లో ముప్పై శాతం కడితే చాలట, నీకు మొత్తం ఇచ్చేస్తాం. అంటే లక్ష యాభై వేలు గజం ఉన్న ఒక స్థలం, ముప్పై వేలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్న స్థలం, పదివేలు కడితే చాలు మొత్తం ఎకరం ఇచ్చేస్తున్నాడు Revanth Reddy గారు. పదివేలు గజంకి కడితే చాలు. నాలుగు వేల ఎనిమిది వందల యాభై డెబ్బై రెండు కోట్ల స్థలాన్ని ఎంతకిస్తున్నాడు?
పదివేలు నాలుగు వేల ఎనిమిది వందలు అంటే పది రెండు.
గట్లా గా లెవెల్లో ఇవాళ త్రో అవే ప్రైస్కి ఇస్తున్నాడు. దానిలో వెనకాల ఉన్న మతలబ్ ఏంది? వీళ్ళ మనుషులే మొత్తం ఒప్పందాలు చేసుకుంటారు. రాబోయే పది పదిహేను ఏళ్ళు Revanth Reddy గారు ఆయన మన్మడు వాళ్ళ ముని మన్మడు పుట్టేదాకా బ్రహ్మాండంగా సంపాదించుకోవాలన్నది ఆలోచన. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు అంటే హైదరాబాద్లో ఎక్కడ పోయినా మీరు ఈరోజు యాభై కోట్ల కంటే ఎక్కడ తక్కువ లేదు ఎకరం. నలభై యాభై కోట్లకైతే ఎక్కడ తక్కువ లేదు. నలభై కోట్లు వేసుకుంటే తొమ్మిది వేల మూడు వందలు ఇంటూ నలభై అంటే ఎంత? దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు. యాభై లక్షల యాభై కోట్లు వేసుకుంటే ఒక ఎకరం తొమ్మిది వేల మూడు వందలు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల అరవై వేల కోట్ల నుంచి ఐదు లక్షల కోట్లు. సో ఇది చిన్న చిన్న చిత్కా కుంభకోణం కాదు, నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల కుంభకోణం. Revanth Reddy గారి మనవడికి మునిమనుమడు పుట్టేదాకా, వాళ్ళ మునిమనుడికి మునిమనుడు పుట్టేదాకా కానీ డోక లేకుండా అదానీ అంబానీని ఒకటే దెబ్బల క్రాస్ కావాలన్న చక్కర్లా ఇవాళ Revanth Reddy గారి స్కెచ్ చేసి. మరి దీని మీద మాట్లాడకపోతే, దీని మీద కొట్లాడకపోతే, దీని మీద పోరాటం చేయకపోతే రేపు ఇక ఎలక్షన్లు ఉండవు, ఏముండవు, కొనుక్కునే ఉంటుంది మొత్తం. ఇక నిలబెట్టి మనిషిని మనిషికి లక్ష రూపాయలు వాడేసి కొనేస్తాడు Revanth Reddy. మరి ఇది జరగబోతున్న పరిణామం. ఇది ఎలక్షన్ వదిలేయండి, రేపటికి మీకు హైదరాబాద్లో క్యాంటీన్ పెడదామంటే జాగా దొరకది. మీరు చూడరు ఇవాళ ఫుట్పాత్ల మీద వ్యాపార చిన్న చిన్న బ ఇడ్లీ బండి నడుపుకుంటోని సమోసా బండి పెట్టుకున్నానేమో హైదరాబాద్ దన్ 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 కొడుతుంది. ఏది ఇడ్లీ బండిని ఆ చిన్న చిన్న చెప్పుల దుకాణం నడుపుకుంటూ ఫుట్పాత్ మీద కొట్టవతల వారేస్తారు. కానీ వీళ్ళేం చేస్తున్నారు ఇక్కడ? తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు, దీని యజమానులు అంతా కలిపితే ఎంతమంది ఉంటారు? ఐదారు వందల మంది ఉంటారు. మరి ఐదారు వందల మంది కోసం హైదరాబాద్లో ఉండే కోటి మంది ప్రజలకు ఇవాళ శటకోపం పెడుతున్న Revanth Reddy కి మనం వ్యతిరేకంగా మాట్లాడదామా, ఈ నిర్ణయాన్ని ప్రశ్నిద్దామా లేదా ఆలోచించండి. ఇది సమకాలీన రాజకీయాల్లో ఒక అంశం నేను చెప్పేది. ఇట్లా వందల అంశాలు ఉంటాయి, వాళ్ళు చేస్తున్న దుర్మార్గాలు, వాళ్ళు చేస్తున్న అరాచకాలు, వీటిని ప్రశ్నించాల్సింది, వీటి మీద మాట్లాడాల్సింది, వీటి విషయంలో మిగతా సొసైటీని జాగృతం చేయాల్సింది ఖచ్చితంగా విద్యార్థి సోదరులే. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో మీరు అందరినీ చైతన్యవంతం చేసిండ్రు, ఎట్లయితే ఉప ఎన్నికలు వస్తే మీరు ఇంటింటికి పోయి కాళ్ళు మొక్కి మీ తాతయ్యి అవ్వయి తెలివనోళ్ళయి ఒప్పించి మెప్పించి తెలంగాణ వస్తే ఏం లాభం అవుతుంది?